స్వాగతం. స్వాతంత్ర సమరయోధుడు వడ్డే ఓబన్న స్ఫూర్తితో వడ్డెర సామాజిక వర్గ ప్రజలకు ముందుకు సాగాలని ప్రభుత్వ చీఫ్ విప్, వినుకొండ సీనియర్ శాసనసభ్యులు జీవి ఆంజనేయులు గారు అన్నారు. వడ్డెర సంఘం ఆధ్వర్యంలో వినుకొండ పట్టణంలోని నషాపేట రోడ్లో ఏర్పాటు చేసిన వడ్డే ఓబన్న విగ్రహాన్ని శుక్రవారం ప్రభుత్వ చీఫ్ విప్ జీవి ఆవిష్కరించారు. వడ్డెరలు ఎప్పుడూ టీడీపీకి వెంటే ఉన్నారని తెలిపారు. రాష్ట్రంలో అన్ని వర్గాలకు చెందిన బీసీలు ఐక్యంగా టీడీపీకి అండగా నిలిచారని, తెలుగుదేశం పార్టీ అంటేనే బీసీల పార్టీ అని తెలిపారు. బీసీల అభ్యున్నతికి సీఎం చంద్రబాబు నాయుడు కృషి చేశారని, బీసీ రక్షణ చట్టం కూడా ఎన్డీఏ కూటమి ప్రభుత్వం తీసుకురాబోతుందని తెలిపారు. ఈ కార్యక్రమంలో మాజీ ఎమ్మెల్యే మక్కెన మల్లికార్జునరావు, రాష్ట్ర వడ్డెర సంఘం అధ్యక్షులు తన్నీరు ఆంజనేయులు, మాజీ రాష్ట్ర ఫెడరేషన్ చైర్మన్ దేవల మురళి, రాష్ట్ర ఉపాధ్యక్షులు పల్లెపు ముసలయ్య, వినుకొండ వడ్డెర సంఘం నాయకులు, ఎన్డీఏ కూటమి నాయకులు పాల్గొన్నారు.
చాలా సంతోషం. వడ్డె ఓబన్న గారి యొక్క స్వతంత్ర సమరయోధుడి యొక్క విగ్రహాన్ని ఇక్కడ ఆవిష్కరించినందుకు, అది మా అందరి చేతుల మీదుగా ఈ గొప్ప కార్యక్రమం జరిగినందుకు నాకు చాలా సంతోషంగా ఉంది. వినుకొండ నియోజకవర్గ వడ్డెర సంఘ నాయకులందరికీ ఒకసారి గట్టిగా చప్పట్లు కొట్టి అభినందనలు తెలియజేయాలని కోరుతున్నా. ఈరోజు మనం చూస్తే జిల్లాలో నలుమూలల, రాష్ట్ర వ్యాప్తంగా నలుమూలల ఈ విగ్రహం చూస్తే అన్ని చోట్ల పెట్టాలనిపిస్తుంది. వడ్డె ఓబన్న గారి చరిత్ర అంతా తెలియాలి, అందరూ తెలుసుకోవడం కోసం ఈ విగ్రహం ఉంటే ఆయన చరిత్ర గురించి తెలుసుకోవాలనిపిస్తుంది. ఆయన పేరింటే వీరత్వం, పోరాటం, స్వతంత్ర సమరయోధుడిగా, పోరాట వీరుడిగా ఉన్నటువంటి ఓబన్న గారి చరిత్ర ప్రతి ఒక్కరూ తెలుసుకోవాల్సిన అవసరం ఉంది. ఉయ్యాలవాడ నరసింహారెడ్డి గారి కుటుంబానికి కొండంత అండగా ఉండి ఆ రోజు స్వతంత్ర సమరయోధుడిగా బ్రిటిష్ వాళ్ళ మీద పోరాటానికి ఆ రోజు వడ్డెర సంఘాన్ని, అలాగే వాల్మీకుల్ని, అట్లాగే చెంచుల్ని, వీళ్ళన్నింటినీ ఒక సైన్యంగా తయారు చేసి దానికి సైన్యాధ్యక్షుడిగా ఉండి బ్రిటిష్ వారి మీద పోరాడినటువంటి వీరుడు మన వడ్డె ఓబన్నని ఈ సందర్భంగా వారిని గుర్తు చేసుకోవాల్సిన అవసరం ఉంది. వారి వీరత్వాన్ని, వారి పోరాట పటిమని భావితరాలకి స్ఫూర్తిగా ముందుకు తీసుకెళ్లాలని ఈ సందర్భంగా నేను తెలియజేస్తాను. వారి విగ్రహాన్ని పెట్టారు. వడ్డెర్లకి చరిత్ర ఉంది. వడ్డే రాజులు రాజ్యాన్ని కూడా పాలించినటువంటి చరిత్ర ఉందని మీకు గుర్తు చేస్తున్నా ఆ రోజు. కానీ ఈరోజు కాలం మారింది. ఈరోజు మరి విద్యలో ముందుకు పోలేకపోయారు, పేదరికంలో వచ్చారు. అనేక కారణాల వల్ల ఒకప్పుడు రాజ్యాలు వెళ్ళినా ఈరోజు పేదరికంలో ఉన్నారు. లక్షలాది కుటుంబాలు పేదరికంలో ఉన్నారు.
అందుకోసమే తెలుగుదేశం పార్టీ, ఎన్డీఏ ప్రభుత్వం, చంద్రబాబు గారు ఈ వడేరాజుల్ని మళ్లీ ముందుకు తీసుకెళ్లాలి, పేదరికంలో ఉన్న వాళ్ళకి మంచి ఎడ్యుకేషన్ ఇవ్వాలి, మంచి విద్యనివ్వాలి, బీసీలకు కూడా ఒక ప్రగతి బాట ఇవ్వాలని చెప్పేసి బీసీలకి ప్రత్యేక రెసిడెన్షియల్ స్కూల్స్ ఏర్పాటు చేశారు. మరి చంద్రబాబు నాయుడు గారు బీసీలకి రెసిడెన్షియల్ స్కూల్, గురుకుల పాఠశాల పెట్టి బీసీలందరికీ మంచి విద్యను అందిస్తున్నారు. అట్లాగే ఈరోజు వడ్డే సోదరులందరికీ నేను విజ్ఞప్తి చేస్తున్నా, ఆర్థిక ప్రగతి సాధించాలంటే ముందు విద్యలో 10 అడుగులు ముందుకెళ్లాలా. ఈరోజు ఇళ్లు కడుతున్నటువంటి మేస్త్రులు బిడ్డలు రేపు ఇంజనీర్లు అవ్వాలా. అలాగే ఈరోజు డ్యాములు కట్టాడు, డ్యాములు నాగార్జున సాగర్ డ్యామ్ కట్టడం దగ్గర నుండి ఈరోజు ఇంటి నిర్మాణం దగ్గర నుండి బండరాయి పగలగొట్టడం దాకా శ్రమజీవులు వడేరాజులని ఈ సందర్భంగా నేను గుర్తు చేస్తున్నా. కష్టజీవులు, అలాగే మంచితనానికి మారిపోయారు కష్టజీవులు. వీళ్ళు ప్రేమిస్తే ప్రాణం ఇస్తారు. అలాగే సంఘంలో కూడా మంచి పేరున్నటువంటి ఈ ఈ ఈ కులానికి ఒక గౌరవం ఉంది, మంచి పేరుంది. దాన్ని భవిష్యత్తులో విద్యలో కూడా ముందుకెళ్తే ఆర్థిక ప్రగతి సాధించడానికి మార్గం ఏర్పడుతుంది అని ఈ సందర్భంగా తెలియజేస్తున్నా. అలాగే శివశక్తి ఫౌండేషన్ ద్వారా కూడా వడ్డెర సంఘం తరఫున మరి ఆర్థిక సహాయాన్ని కూడా అందిస్తాం. బాగా చదువుకునే పేద విద్యార్థులకి ఆర్థిక సహాయాన్ని కూడా అందిస్తామని ఈ సందర్భంగా నేను తెలియజేస్తున్నా. దానికి మన సంఘం వాళ్ళు కూడా పేద విద్యార్థులు చదివించడానికి ఒక ఫండ్ ఏర్పాటు చేసి ప్రతి సంవత్సరం ఆర్థికంగా కొంతమంది స్తోమత ఉన్న వాళ్ళు ఉంటారు, వాళ్ళందరి దగ్గర నుండి కొంత ఆర్థిక సహాయాన్ని పేద విద్యార్థులకు అందించాలని ఈ సందర్భంగా పెద్దలందరినీ కోరుకుంటూ, ప్రాంతంలో చదువుకునే పేద విద్యార్థులకి శివశక్తి ఫౌండేషన్ సహకారం కూడా అందిస్తామని ఈ సందర్భంగా దాంట్లో కమిటీ ముందుకెళ్లాలని ఈ సందర్భంగా నేను తెలియజేస్తున్నా. అట్లాగే ఎస్టీల్లో చేర్చాలని చెప్పేసి 173వ జీవో దానికి ఒక అధ్యయన కమిటీ వేశారు ఆనాడు చంద్రబాబు నాయుడు గారు, సత్యపాల్ కమిటీ వేశారు. దాన్ని ముందుకు తీసుకెళ్లే విధంగా చంద్రబాబు గారితో దాన్ని ముందుకు తీసుకెళ్లాలని మీ అందరి తరఫున వారిని కోరతానని ఈ సందర్భంగా నేను తెలియజేస్తున్నా. అట్లాగే ఇక్కడ ఒక కమ్యూనిటీ హాల్ ఉంటే బాగుంటుందని చెప్పేసి మన సోదరులు చెప్పారు. తప్పనిసరిగా మనకి బీసీల్లో అనేక కులాలు ఉన్నాయి. అట్లాగే మరి వాళ్ళందరికీ కూడా బీసీలకు ఒక కమ్యూనిటీ హాల్ ఉంటే అన్ని బీసీ సంఘాలు కూడా దాన్ని ఉపయోగించుకోవడానికి అవకాశం ఉంటుంది. అందుకే 2 నుండి 3 కోట్లతోటి వినుకొండలో బీసీ భవన్ కట్టి తీరుతామని ఈ సందర్భంగా తెలియజేస్తున్నా. చంద్రబాబు గారు ముఖ్యమంత్రి గారి సహకారంతో బీసీ భవన్ 2 కోట్ల పైన వ్యయంతో చక్కటి నిర్మాణం చేస్తాము. దానికి మంచి స్థలాన్ని కూడా గుర్తించి కేటాయిస్తామని కూడా ఈ సందర్భంగా నేను పెద్దలందరూ కూడా మనవి చేస్తున్నా. నా వంతు వడ్డర్లకి ఎక్కడ ఏ కష్టం వచ్చినా, బీసీలకి ఎక్కడ ఏ ఇబ్బంది వచ్చినా, కష్టం వచ్చినా జీవి ఆంజనేయులు ఎప్పుడు మీకు తోడుంటాడని ఈ సందర్భంగా తెలియజేస్తూ, భవిష్యత్తులో మీ యొక్క అభివృద్ధి కోసం, సంక్షేమం కోసం ఎన్డీఏ ప్రభుత్వం కట్టుబడి ఉంది. ఎన్డీఏ అంటే బీసీల అభివృద్ధి సంక్షేమాన్ని కోరుకునే పార్టీ అని చెప్పేసి ఒక సమిష్టి కృషి అని చెప్పి మీ అందరికి కూడా మనవి చేస్తూ.